మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. లక్ష్మీదేవిని శుక్రవారం రోజు ఎందుకు పూజిస్తారు? లక్ష్మీదేవిని మిగిలిన రోజుల్లో కూడా పూజ చేయవచ్చు, కానీ శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని సంతానం భృగు మహర్షి, భృగు మహర్షి సంతానం శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుడిని శుక్రుడు అని కూడా అంటారు. ఇతను శుక్రవారానికి అధిపతి. ఈ శుక్రాచార్యుడు రాక్షసుడికి గురువు. భృగు మహర్షి లక్ష్మీదేవికి తండ్రి. అందుకే లక్ష్మీదేవికి భార్గవి అనే పేరు కలదు. లక్ష్మీదేవికి శుక్రాచార్యుడు సోదరుడు అవుతాడు. తన సోదరుడు శుక్రాచార్యుడు అంటే లక్ష్మీదేవికి అభిమానం. ప్రతి ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత పుట్టిల్లు, పుట్టింటి వారంటే ఎంత అభిమానమో లక్ష్మీదేవికి తన పుట్టింటి వారంటే అంత అభిమానం. లక్ష్మీదేవికి తన పుట్టింటి వారి వారం శుక్రవారం కాబట్టి ఆ శుక్రవారం అంటే తనకు ఎంతో ఇష్టం. అందుకే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు అయ్యింది. అందుకే లక్ష్మీ పూజను శుక్రవారం రోజు భక్తులు వైభవంగా జరుపుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు శుక్రవారం రోజు వ్రతాలు చేస్తారు. ఈ రోజు కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన స్తోత్రాలు, శ్లోకాలను పఠిస్తారు. ఈ శుక్రవారం మీరు కూడా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.